కరీంనగర్ దీపిక ఆసుపత్రిలో టైఫాయిడ్ జ్వరంతో ఉన్న పెషెంట్ పై అత్యాచారం చేసిన నిందితుడి అరెస్ట్. నగరంలో దీపిక ఆసుపత్రికి చికిత్స కోసం వచ్చిన ఓ యువతిపై అత్యాచారం చేసిన నిందితుడిని అరెస్టు చేసినట్లు సిపి గౌస్ ఆలం తెలిపారు. ఈ నెల 6న అనారోగ్యంతో బాధపడుతున్న జగిత్యాల జిల్లాకు చెందిన సదరు యువతిని కుటుంబ సభ్యులు ఆసుపత్రిలో చేర్పించారు. ఈ క్రమంలో హాస్పిటల్లోనే పనిచేస్తున్న దక్షిణామూర్తి 23 సంవత్సరాలు అని యువకుడు ఆమెకు తెలియకుండా మత్తుమందు ఇచ్చి అత్యాచారానికి పాల్పడ్డాడు. నిందితుడిని మీడియా ముందు ప్రవేశపెట్టారు. సిపి మాట్లాడుతూ మహారాష్ట్ర సిరోంచాకు చెందిన దక్షిణమూర్తి ఆసుపత్రి ఓటీలో టెక్నీషియన్ గా పనిచేస్తున్నాడని, అత్యాచారం చేసే ముందు సీసీ కెమెరాలో రికార్డు కాకుండా వాటిపై పరదా వేశాడని, మద్యం సేవించి వచ్చి ఈ ఘాతుకానికి పాల్పడ్డాడని, అతని మొబైల్ ఫోన్లో కూడా అశ్లీల చిత్రాలు కూడా లభ్యమయ్యాయని తెలిపారు.